ఓం శం నో మిత్రః శం వరుణః శం నో భవత్పర్యమా షన్న ఇంద్రో బృహస్పతిః శం నో విష్ణురురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయోః త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ నమస్తే. ఈరోజు సాయంకాలం యజ్ఞం తర్వాత సత్సంగంలో ఋగ్వేదాది భాష్యభూమికలో అత వైద్యక శాస్త్రము ఉద్దేశ సంక్షేపత. వేదంలో సమస్త సత్య విద్యలు ఉన్నాయని మహర్షి దయానంద సరస్వతి ఈ పుస్తకం ద్వారా తెలియజేస్తున్నాడు. ఈ ఋగ్వేదాది భాష్యభూమికలో దాదాపు ఒక నలభై రకాలైనటువంటి లోకంలో ప్రాచుర్యమైనటువంటి విద్యల గురించి తెలియజేశాడు. ఇంకా వేదమంత్రాలన్నీ మనం చదివినప్పుడు ఆ విద్యలన్నీ మనకు తెలుస్తాయి. ఇక్కడ చూడండి, ఈరోజు వైద్యక శాస్త్రం గురించి వేదంలో ఏం చెప్పబడిందో అందరూ ఒకసారి అర్థం చేసుకోవాలి. సుమిత్రియాన ఆప ఓషధయ సంతు దుర్మిత్రియాస్తస్మై సంతు యో అస్మాన్ ద్వేష్టియం చ వయం దిష్మః. దీని యొక్క ఈ యజుర్వేద మంత్రమును తీసుకొని తొమ్మిదవ అధ్యాయము ఇరవై రెండవ మంత్రం ఇది. ఈ మంత్ర ప్రమాణం తీసుకొని వైదిక శాస్త్రము వేదంలో ఏం చెప్పబడిందో మహర్షి దయానంద సరస్వతి తెలియజేస్తున్నాడు. ఈ మంత్రమున ఆయుర్వేద మూలము లభించును. ఈ మంత్రంలో ఆయుర్వేదం యొక్క మూలము మనకు తెలుస్తూ ఉంది. ఓ పరమ వైద్య ఈశ్వర, చూడండి, పరమ వైద్య ఈశ్వర, ఈశ్వరుడు పరమ వైద్యుడు, అందరికంటే గొప్ప వైద్యుడని ఈ మంత్రంలో చెప్పబడతా ఉంది.
నీ కృప వలన మాకు ఓషధయ అనగా సోమాది ఓషధులు, సుమిత్రియాహ సుఖప్రదములు రోగనాశకములు అగుగాక. భగవంతుని కృప వల్ల, భగవంతుడు పరమవైద్యుడు కాబట్టి ఆయన కృప వల్ల ఓషధులన్నీ మాకు సుఖప్రదములు రోగనాశకములు అగుగాక. వాని జ్ఞానము మాకు బాగుగా కలుగుగాక. ఏ జ్ఞానము? ఓషధుల యొక్క జ్ఞానము. ఓషధుల యొక్క జ్ఞానము మనకు బాగా ఉంటే ఆ ఓషధులను ఉపయోగించుకొని మనం రోగాలు నివారణ చేసుకోవచ్చు. ఉదాహరణకు తులసి ఒక ఓష ఓషధి. తులసి ద్వారా మనకు కఫం నివారణ అవుతుంది, దగ్గు దూరం అవుతుంది. ఇది మనకు తెలిసి ఉంటే మనం మన ఇంట్లోనే ఉంటుంది కాబట్టి తులసిని ఎప్పుడన్నా ఆ దగ్గు వచ్చినప్పుడు తినవచ్చు, ఆ దగ్గును దూరం చేసుకోవచ్చు. అట్లా ఓషధుల యొక్క జ్ఞానం మాకు బాగుగా కలుగుగాక అని మనం ఈ మంత్రంలో కోరుతున్నాం భగవంతుని. ఇట్లనే ప్రాణములు కూడా మాకు మిత్రములగుగాక. అట్లనే ప్రాణాలు, మన శరీరంలో ఉన్నటువంటి పంచ ప్రాణాలు, పంచ ఉప ప్రాణాలు, పది ప్రాణాలు. ఈ పది ప్రాణాలు కూడా మాకు మిత్రుల్లాగా ఉండుగాక. పాపి కామక్రోధాది దోషములు రోగములు మున్నగు మా విరోధులను మేము ద్వేషించు పాపిని కామక్రోధాది దోషములను రోగములను అతనికి ఓషధులు ప్రాణములు దుఃఖదాయకములు విరుద్ధములు అగుగాక. చూడండి, ఇక్కడ యో అస్మాన్ ద్వేష్టి అనేటటువంటి ఈ మంత్రంలో చివరి భాగం గురించి చెప్తున్నాడు. పాపి కామక్రోధాది దోషములు రోగములు మున్నగునవి మా విరోధులను, అలాగే మేము ద్వేషించు పాపిని కామక్రోధాది దోషములను రోగములను తస్మై అతనికి ఓషధులు ప్రాణములు దుఃఖదాయకములు విరుద్ధములు అగుగాక. అలాగే ఓషధులు సుపథ్యమునర్చు వారికి సుఖకారకములు రోగనాశకములు అగును. చూడండి, ఇక్కడ ఏం చెప్పబడుతా ఉందంటే ఈ ఓషధులు అనేటటువంటివి సుపథ్యమునర్చు వారికి సుఖకారకములు రోగనాశకములు అవుతాయి. అంటే ఈ ఓషధులు అనేటివి కూడా మనము తీసుకునేటప్పుడు పథ్యం ఉండాలి అని చెప్పబడతా ఉంది. సుపథ్యం, మంచి పథ్యం అనేది ఉన్నప్పుడు అది నీకు సుఖంగా పనిచేస్తుంది, సుఖం ఇస్తుంది, అలాగే రోగమును దూరం చేస్తుంది. పథ్యం లేకుండా నువ్వు ఓషధులు తింటే నీకు అది పని చేయవు.
ఇక్కడ వేదములో అదే చెప్పబడతా ఉంది. కుపథ్యమొనర్చు వారికి అవి శత్రువుల వలె దుఃఖదాయకములగునని భావము. ఈ ఓషధులే మనము కుపథ్యం అంటే పథ్యం లేకుండా ఏది పడితే అది తిని మళ్ళీ ఓషధులు వేసుకుంటే అవి మనకు ఆ ఓషధులు దుఃఖదాయకములు అవుతాయి, దుఃఖాన్ని కలిగిస్తాయి, లాభము చేకూర్చకపోగా దుఃఖమును ప్రసాదిస్తాయి. కాబట్టి మనం రోగం వచ్చినప్పుడు పథ్యం ఉండాలి. ఖచ్చితంగా పథ్యం ఉంటేనే ఆ రోగం నయమవుతుంది. ఏం తినాలా, ఏం తినకూడదు, ఎంత తినాలి, ఇలా మనము తెలుసుకోవాలి పథ్యం అనేది. అలా ఉన్నప్పుడే నీకు ఓషధులు పనిచేస్తాయి, లేకపోతే పని చేయవు. ఈ విధంగా ఇయాడి యాజీ కారణాముపు సంఖ్యానం అను వార్తికము అనుసరించి సుమిత్రియా పదమునందు జస్థానమున డియాచ్ ప్రత్యయము చేయబడినది. ఈ వైద్య శాస్త్రమునకు సంబంధించినటువంటి మంత్రములు అనేకములు వేదములో ఉన్నవి. ఇక్కడ ఒక మంత్రమే, ఈ గ్రంథము పెద్దగా అవుతుందని చెప్పేసి చిన్నగా ఒక మంత్రం ఉపమానం చేసి వేదములో ఈ విధంగా వైద్యక శాస్త్రం గురించి మూలం అనేది చెప్పబడి ఉన్నది అని ఇక్కడ ఈ మంత్రం ద్వారా తెలియజేస్తున్నాడు. అలాగే ఇటువంటి మంత్రములు అనేకము వేదములో ఉన్నాయి. వేదమున అక్కడక్కడ వాని వ్యాఖ్యానములు వివరముగా వ్రాయబడును. ఆయన మహర్షి దయానంద సరస్వతి వ్యాఖ్యానం రాసినప్పుడు ఆ మంత్రముల యొక్క వ్యాఖ్యానం అనేది అక్కడ రాస్తాము, అక్కడ చదువుకోండి అని ఇక్కడ ఒక మంత్రం ప్రమాణం చూపించి ఈ భాష్య భూమికలో మనకు తెలియజేస్తూ, ఇంకా మిగతా మీరు ఎక్కువ తెలుసుకోవాలనుకుంటే మీ వైద్యక శాస్త్రం గురించి వేదాలలో అనేక చోట్ల మంత్రములలో వ్యాఖ్యానం ఉన్నది, అక్కడ మీరు తెలుసుకోండి అని తెలియజేస్తున్నాడు. ఈ విధంగా వైద్యక విద్యా విషయము సమాప్తము. ఈ వైద్యక విషయం గురించి వేదంలో ఉన్నది అనేటటువంటి ఈ మంత్ర ప్రమాణమును చూపిస్తూ ఇక్కడ ముగింపు. ఓం తత్ సత్.